I mean
అందరూ బాగుండాలి భావజాలంలో అతి ముఖ్యమైనది అందరూ బాగుండాలి. అందరూ అంటే ఎక్కడున్న వాళ్ళందరూ.
ఓకే.
తర్వాత బాగుండటం అంటే ఏంటి, మనిషి బాగుండటం అంటే ఏంటి, ఈ రెండిటి ఈ రెండు అంశాలు బేస్ చేసుకునే ఈ బేస్ మీదే మొత్తం మిగిలిన మహావృక్షం అంతా రేజ్ అవుతుంది.
ఓకే.
అందుకనే మనిషి బాగుండటం అంటే అందరూ బాగుండాలంటే అందరూ అంటే ఎక్కడున్న వాళ్ళు అందరూ అంటే ప్రపంచంలో మానవులు అందరూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నా. అది విన్న తర్వాత ఓహో ఇదే అని జస్ట్ వాళ్ళకి అర్థమైపోతుంది.
అవును అవును.
కానీ మనిషి బాగుండటం అంటే ఏంటో దగ్గర ఇరవై పదాల్లో ఒక డెఫినేషన్ మనం తయారు చేసాం.
మీరు <laughs>
ఆ డెఫినేషన్లో మన ఇద్దరం చర్చించాం.
అవును.
చర్చించిన తర్వాత బెటర్ బెటర్గా ఆలోచించాం. దాంట్లోనూ ఒక జ్ఞానానికి ముందు సరైన అనేటువంటి ఒక పదాన్ని, అద్భుతమైనటువంటి ఒక పదాన్ని యాడ్ చేసి మనం దాన్ని ఫైనల్ రూపం ఇచ్చాం.
అవును అవును.
సో అది మనం ఇప్పుడు ఈనాడు చిన్నపిల్లల దగ్గర నుంచే, అంటే పన్నెండు పదమూడేళ్ల వయస్సు అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆ డెఫినేషన్ మీద ఫోకస్ చేసి వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఆ డెఫినేషన్ బేస్ చేసుకుని వాళ్ళ వ్యక్తిత్వాన్ని మలుచుకోవటానికి ఒక ప్రయత్నం జరగాల్సిన అవసరం వచ్చింది.
సో మీరు తయారు చేసిన డెఫినేషన్ ఏంటది అనేది ఒకసారి చెప్తారా?
మనిషి బాగుండటం అంటే ఏమిటి? తన గురించి, సమాజం గురించి, ప్రకృతి గురించి సరైన జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తూ
ఓకే.
ఈ మూడింటికి హాని కలిగించకుండా, తను, సమాజం, ప్రకృతి, ఈ మూడింటికి హాని కలిగించకుండా పని చేస్తూ,
ఏ మూడింటికి? ఓకే, ఇప్పుడు అర్థమైంది. సో వర్క్ చేస్తూ ఉండాలి.
వర్క్ చేస్తూ ప్రశాంతంగా జీవించటానికి ప్రయత్నిస్తూ ఉండటమే బాగుండటం.
ఓకే. సో ప్రయత్నిస్తూ ఉండడమే అంతే తప్పించి.
ప్రయత్నిస్తూ ఉండటమే, that's a process life long.
Okay.
From ఊహ తెలిసినప్పటి కాడి నుంచి ఈ ప్రాసెస్ మొత్తం అంతా స అన్నీ కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంటాయి చూడండి.
ఓకే.
సరైన జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తూ
అంతే అంతే. ఎందుకనంటే లైఫ్లో అసలు ఇది ఎండింగ్ అనేది ఉండదు కదా,
అది ఎవ్వరూ కూడా సర్వజ్ఞుడు అని స్టేట్మెంట్ ఇవ్వటానికి కుదరదు మనిషికి.
అనేది ఉండదు. ఎస్ ఎస్.
కానీ సమాజంలో అక్కడక్కడ కొన్ని కారణాల వలన ఒక మనిషి ఇంకో మనిషిని సర్వజ్ఞుడు అనే భావం వస్తుంది. ఎందుకు వస్తుందో అంటే మళ్ళీ మనం విడిగా అనుకుందాం.
ఓకే, అలాగే అలాగే.
సో ఆ విధంగా ప్రజెంట్ కంటిన్యూస్లో ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నిస్తూ ఉండటం, ఇదంతా కూడా ఎక్కువ పని చేస్తూ అనేది కూడా ఉంటుంది.
ఓకే
పని చేయటం కూడా కంటిన్యూస్ ప్రాసెస్.
ఓకే.
సో ఈ డెఫినేషన్ మీద ఏ పదం ముఖ్యమైంది అంటే
ఏ పదం
ఏ పదానికి ఆ పదం, ఏ పదాన్ని తగ్గించి తీసేయటానికి లేదు, ఏ పదాన్ని తగ్గించినా తీసేసినా అర్థం సమగ్రం కాదు,
మొత్తం కొలాప్స్ అయినట్టుగా ఉంటుంది. మొత్తం కొలాప్స్ అయినట్టుగా ఉంటుంది.
మొత్తం కొలాప్స్ అవుతుంది. అయితే నేను ప్రతిపాదిస్తున్నది ఏంటంటే వీటన్నిటికన్నా ముఖ్యమైనది, అన్నిట్లో ముఖ్యమైనది ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నిస్తుంటాం. అంటే mind set, peace of mind.
Okay.
మనిషి అనేక సమస్యలు ఎదుర్కొంటాడు, అనేక ప్రాబ్లమ్స్లో ఉంటాడు.
అవును.
స్టిల్ అయినప్పటికీ కూడా ప్రశాంతత సాధించుకోవటం ఎట్లాగనేది పెద్ద సాధన. దాని మీద అనేక మంది అనేక రకాల ప్రయత్నాలు చేశారు. మనం ఆ ప్రయత్నాలన్నింటినీ ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు ఆ ప్రయత్నాల్ని మనం గ్రహించడానికి ప్రయత్నించాలి. తనకి ఏ మనిషిగా ఆ మనిషి తనకి నేను ప్రశాంతంగా ఉండటానికి ఏ స్టైలు ఎట్లా ఆలోచించాలి, ఎట్లా నా ఆచరణలోనూ నా ఆలోచనలోనూ ఏ మార్పులు తెచ్చుకుంటే, ఏమి యాడ్ చేసుకుంటే, ఏమి డిలీట్ చేస్తే నేను ప్రశాంతంగా ఉండటం ఉంటా అనేది ఏ మనిషికి ఆ మనిషి పెద్ద సబ్జెక్ట్, తప్పదది.
ఓకే. సో మరి ఈ ఏదైతే అందరూ బాగుండాలి అంటే మనిషి బాగుండాలి ఈ డెఫినేషన్ ఉందో, ఈ డెఫినేషన్ని అసలు ఒక జీవితంలోకి ఒకళ్ళు ఒకళ్ళ వాళ్ళ జీవితంలోకి యాడ్ చేసుకోవడం అంటే ఎలా, ఏంటి?
అంటే ఈ డెఫినేషన్ ఒక్కసారి పరిశీలించిన తర్వాత మనిషి బాగుండటం అంటే ఇదా, ఈ డెఫినేషన్ ప్రకారం నేను ఎక్కడున్నాను,
ఈ డెఫ్
ప్రశాంతంగా జీవించటంలో నా ఎన్ని మార్కులు వేసుకోవచ్చు నాకు నేను
ఓకే. ఈ డెఫినేషన్ ఒకసారి చూసుకుని ఈ డెఫినేషన్ని వాళ్ళ లైఫ్లో చేస్తున్న పనులు కానీ ఆలోచనలు కానీ అన్నిటికీ మ్యాచ్ అప్లై చేసుకుంటూ ఎక్కడున్నట్టు అనేది తెలుసు.
అప్లై చేసుకోవచ్చు.
ఓకే, అర్థమైంది.
అది అది జరుగుతూ ఉండాల్సిన అవసరం.
ఓకే.
మీకు ఒక సరే మనిషి బాగుంటాడు బాగుంది, మీరు డెఫినేషన్ చెప్పిన డెఫినేషన్ ప్రకారం మనిషి బాగుంటాడు, ఇది ఓకే, అంత మాత్రం చేత అందరూ ఎట్టా బాగుంటారు?
ఓకే. కరెక్ట్ కరెక్ట్ ఇదే.
నేను బాగుంటాను, మీరు బాగుంటారు, ఈయన బాగుంటాడు, అందరూ బాగుంటాం అనేది ఎట్లా సాధ్యమవుతుంది?
అవును, అసలు అందరూ బాగుండాలని అంటే అసలు అసలు అది
ఎట్లా సాధ్యమవుతుంది? ఇక్కడ ఏంటంటే ఇది ఇందాక చెప్పినటువంటి ఆ మనిషి బాగుండే మనిషి బాగుండటం అంటే ఏంటి అనేది ఆ డెఫినేషన్ బేస్ చేసుకుని ఒక లైఫ్ స్టైల్లో మనిషి ఉంటాడు. ఆ డెఫినేషన్ బేస్ చేసుకుని ఏ పద్ధతితో ఏ ఎలా అయితే జీవిస్తూ ఉంటాడో దాన్ని మనం ఒక లైఫ్ స్టైల్ అందాం, లైఫ్ స్టైల్ అందాం.
ఓకే.
సో ఇక్కడ నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఈజీగా కొద్దిగా ప్రశ్న అది కొద్దిగా అర్థం అవటానికి అవకాశం ఉంది.
అర్థం అవడానికి. ఓకే, చెప్పండి.
ఏంటంటే ఒక ఒక వంద మంది పిల్లల్ని సంథింగ్ లైక్ పదిహేను ఇరవై మధ్యలో వాళ్ళని ఒక వంద ఇళ్లల్లో కూర్చోబెట్టేసి one one or two or three months ఈ డెఫినేషన్ మీద వాళ్ళని కసరత్తు చేద్దాం.
ఓకే.
వాళ్ళ హృదయాల్లో వాళ్ళ మనసుల్లో వాళ్ళు కసరత్తు చేసేటట్టుగా, ఈ డెఫినేషన్ వాళ్ళ కంటతా వచ్చేటట్టుగా, తర్వాత ఈ డెఫినేషన్ అప్లై చేయటంలో కొంత నైపుణ్యం
ఓకే.
అది కనుక కొంత స వచ్చినట్టయితే, అలా ఎవరికైతే పర్వాలేదు వచ్చింది అనుకున్నామో అలాంటి వాళ్ళు డిఫరెంట్ మతస్థులు, కులస్తులు, పార్టీలు ఉంటాయి, దేశస్థులు, వర్ణాలు అన్నీ తీసుకుందాం.
అవును. చాలా ఉంటాయి. ఓకే. ఆల్‌రైట్.
ఎగ్జాంపుల్ ఆఫ్ మానవ జాతి మొత్తాన్ని తీసుకుంటే వాళ్ళని కొన్నాళ్ళ తర్వాత బయటికి పంపితే
ఓకే. హుహు. హ్మ్. ఓకే. వీళ్ళందరిని.
వీళ్ళందరినీ ఫ్రీగా
హ్మ్. ఫ్రీగా. ఓకే. హ్మ్.
రూమ్లో ఇళ్లల్లో వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ బేస్ చేసిన తర్వాత బయటికి పంపినట్టయితే, బయటికి వచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా అందరూ బాగుండే లైఫ్ స్టైల్లో నైపుణ్యం సంపాదించిన వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. యాహ్!
సో వాళ్ళు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు.
హ్మ్. ఓకే.
ప్లస్ ఎలాంటి పరిస్థితుల్లోనూ హాని చెయ్యరు.
హ్మ్.
వాళ్ళకి హాని హాని చేసుకోరు, సమాజం తనకు తను హాని చేసుకోరు.
అవును.
వాళ్ళకి ఆ వంద మందికి ఆ మిగిలిన తోటి వారికి హాని చేయటం అనేది ప్రశ్న ఉండదు.
హ్మ్. ఓకే.
ప్రకృతికి హాని చేయకుండా ఉంటారు.
ఆ!
అయితే
మెయిన్‌గా, మెయిన్‌గా ప్రకృతికి.
ప్రకృతికి కూడా హాని చేయకుండా ఉంటారు. అయితే ఇదంత తేలికైన విషయం ఏం కాదు.
హ్మ్. అవును. ఎందుకనంటే ఒకళ్ళ మనసులు మారిపోయి అదంతా జరిగి అంతా చాలా కష్టం.
అందుకని వీళ్ళ యొక్క ఈ డెఫినేషన్ మీద నైపుణ్యం సాధన చేశారే తప్ప వాళ్ళు కులాలు, మతాలు, గ్రంథాలు వాళ్ళకి వాళ్ళ ఇళ్లల్లో నుంచి అనేకమైన వాళ్ళ బుర్రలో ఉన్నాయి.
అవును. హ్మ్. చాలా చాలా. అవును. అవును.
అప్పుడు వాళ్ళు జ్ఞానాన్ని, సరైన జ్ఞానం అనే దగ్గర వాళ్ళు స్టార్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భావాల మధ్య ప్రసారం జరుగుతుంది. వాళ్ళ భావాలు వీళ్ళు, వీళ్ళ భావాలు వాళ్ళు ప్రసారం చేసుకుంటారు, కమ్యూనికేట్ చేసుకుంటారు.
ఎవరు పిల్లలు.
ఈ వంద మంది పిల్లలు కమ్యూనికేట్ చేసుకుంటారు.
ఓకే. పిల్లలు. ఓకే.
ఈ కమ్యూనికేషన్ చేసుకోవటంలో
హ్మ్.
ఎవరిది సరైన జ్ఞానం అనే పాయింట్ వస్తుంది.
అనే పాయింటొస్తుంది. అవును. ఇప్పుడు చాలామంది పిల్లల్లో కూడా అసలు ఏంటిదంటే నేనే కరెక్ట్ కాదు, ఆడే కరెక్ట్, ఈళ్ళే కరెక్ట్ కాదు నేనే సం ఇట్లాంటివి ఉంటూ ఉన్నాయి. సో, ఏది కరెక్ట్ అనేది అసలది నెవర్ ఎండింగ్‌గా ఉంది.
కానీ కానీ అది కష్టమేమో కానీ క్లిష్టమేమో కానీ అసాధ్యం కాదు.
నిజం చెప్పాలంటే. ఆ! హ్మ్. ఆ! అయితే పర్లేదు. <laughs> అసాధ్యమైతే కష్టం కాదు.
అసాధ్యం అయితే కాదు.
ఓకే.
ఎందుకంటే మనిషికి ఉన్నటువంటి జ్ఞానరాశి అనంతం.
హుహు. అవును. అవును.
నిరంతరం జ్ఞానాన్ని పెంచుకుంటూనే పోతున్నాడు.
అవును.
ఇక్కడ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక జ్ఞానాన్ని సరైన జ్ఞానం
హుహు.
ఆ!
అని తేల్చుకోవటం అట్లా. ఒక జ్ఞానాన్ని ఇది సరైన జ్ఞానం అని తేల్చుకోవటం ఎట్లా అంటే, దీని మీద ఒక ఎపిసోడ్లో దాదాపు ఒక అరగంట పావు గంట మాట్లాడాను, తర్వాత డిఫరెంట్ ఎపిసోడ్లో మాట్లాడాను.
అదే నా డౌట్. హ్మ్. హ్మ్. మళ్ళీ చెప్ ఓకే. ఓకే.
ఇది ఈ మొత్తానికి సరైన జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నిస్తూ ఉండటం,
హ్మ్. హ్మ్.
ఇది అత్యంత కీలకమైనటువంటి, కష్టమైనటువంటిది, కష్టపడి సాధించుకోవాల్సినటువంటిది అంశం.
ఓకే. యాహ్! అయితే ఫ్యూచర్‌లో కొన్ని ఎపిసోడ్స్‌లో దీని గురించి మాట్లాడదాం. ఎందుకంటే which is important కాబట్టి.
definitely.
సో, అయితే ఈ అందరూ బాగుండాలి. అందులో మనిషి బాగుండటం.
ఇక్కడ ఒక మాట, ఇప్పుడు ఈ స్టైల్లో ఉన్నప్పుడు వాళ్ళు భావాల్ని ప్రసారం చేసుకుంటారు, సరైన జ్ఞానం కోసం ప్రయత్నం చేస్తుంటారు, హాని కలిగించుకోరు, ప్రశాంతంగా జీవిస్తుంటారు.
ఓకే. హుహు. హ్మ్. Yeah!
It's nothing but good society.
అయితే ఇప్పుడు అందరూ బాగుండాలి, అలాగే మనిషి బాగుండటం, ఈ మనిషి బాగుండటం సంబంధించిన డెఫినేషన్. ఇప్పుడు నా చిన్న క్వశ్చన్ ఏంటంటే, మనిషి బాగుండటం అనేది ఒక మతంతో పోల్చుకుంటే హిందూ సంబంధించి కానీ, క్రిస్టియన్ కానీ, ముస్లిం కానీ, సో వాళ్ళ గ్రంథాలు ఉన్నాయి, వాళ్ళ గ్రంథాలు చాలా ఉన్నాయి. సో అది కూడా వచ్చేసరికి మనిషి బాగుండడం గురించే చాలా చాలా విషయాలు చెప్తూ వస్తున్నాయి. ఈవెన్ ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ సంబంధించిన గ్రంథాలైనా అవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాయి. సి దీనికి దానికి కంపారిజన్ డిఫరెన్స్ ఏంటి? ఎందుకని ఆ, దీనిలో ఏమన్నా లైక్ గొప్పతనం ఉందా, లేకపోతే దీనిలో మంచితనం ఉందా, అసలు ఏముందని దీన్ని తీసుకోవాలి? దా దాని దీని డిఫరెన్స్ ఏంటి?
ఇక్కడ సరైన జ్ఞానాన్ని సంపొందటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, హాని కలిగించకుండా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఈ సరైన జ్ఞానం పొందటానికి కానీ, హాని కలిగించకుండా ఉండటానికి కానీ, ప్రశాంతంగా జీవించటానికి కానీ అత్యంత
ఉమ్, ఉమ్,
భాను మానవ స్వభావంలోనే ఒక అత్యంత క్లిష్టమైనటువంటి శత్రువు ఉంది.
ఉమ్.
ప్రకృతిలో ఎక్కడ ఏ జీవిలోనూ లేనటువంటి ఒక విచిత్రమైనటువంటి స్వభావం మనిషిలో డెవలప్ అయింది కొన్ని లక్షల సంవత్సరాల నుంచి.
అవును, కరెక్ట్.
ఏమిటది? ఆరాధన.
ఓకే.
ఆ ఆరాధన వలన సరైన జ్ఞానం పొందటానికి ఇబ్బంది పడుతుంటుంది, హాని కలిగించకుండా ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా ఇబ్బంది అవుతుంది, ప్రశాంతంగా ఉండటానికి ఎంత ప్రయత్నం చేసినా ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును. ఓకే.
ఆరాధన కంటిన్యూషన్గా ద్వేషం పుడుతుంది, పుట్టడానికి అవకాశం ఉంది.
ఎగ్జాంపుల్ అంటే ఆరాధన అంటే అంటే ఉమ్,
నేను ఒక ఒక భావజాలం మీద, ఒక క్రిస్టియానిటీ మీద, ముస్లిం మీద, లేకపోతే ఒక ఒక ఆరాధనా విధానం మీద నాకు పూర్తిగా ఇష్టత, అంతకు మించిన ఆరాధన ఏర్పడిపోయింది.
ఉమ్, హిందూ. ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఈ ఏర్పడిన వల్ల అన్య అన్య విధంగా చెప్తున్న వాడి యొక్క వాడి ఎడల నా స్వభావంలో ఉన్నటువంటి కోపం, అసహనం స్టార్ట్ అవుతాయి.
ఉమ్,
అవటానికి ఉంది, అందరిలో కాదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండటానికి అక్కడ ఆరాధన ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పెట్టేటప్పుడు ఉంటుంది.
అవును.
స్వభావంలో ఉన్నటువంటి ద్వేషం, ఆగ్రహం ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి.
యా.
బయటకు వచ్చేసి హాని కూడా కలిగిస్తారు.
సో ఆరాధన అనేది ఉన్నప్పుడు కంపల్సరీ దానికి ద్వేషం కూడా ఉంటూ ఉంటుంది. సో మరి ఇలా ఉన్నప్పుడు ఇందులో ప్రత్యేకత ఏంటి? అందరూ బాగుండాలి కాన్సెప్ట్ లైఫ్ స్టైల్లో ప్రత్యేకత ఏంటి?
అందరూ బాగుండాలి కాన్సెప్ట్ లైఫ్ స్టైల్లో ఆ డెఫినేషన్లో ఆరాధన అనే పదం లేకపోయినప్పటికీ సరైన జ్ఞానం, అందరూ బాగుండాలనేది మెయిన్ మనసులో మెదులుతోంది.
అవును.
అందరూ బాగుండాలి, సరైన జ్ఞానం పొందటానికి ప్రయత్నించాలి, హాని కలిగించకూడదు, ప్రశాంతంగా జీవిస్తూ ఉండాలి. సో ఈ మొత్తానికి ఆరాధన అనేది నాకు అడ్డం అవుతుంది. ఈ బల్బు వెలగాలి వాడి బుర్రలో, లేకపోతే వాడి అంతట వాడు వెలగదు, సాధ్యం కాదు. మనం చెప్పి వాడికి వెలిగించాలి.
సో మతాల్లో ఆరాధన అనేది ఉంది.
ఉంది
సో ఇందులో సరైన జ్ఞానం అనేదే ఉంది. సో రెండిటికి తేడా ఇదేనా?
సరైన జ్ఞానం పొందటానికి ప్రయత్నించడం అనే సబ్జెక్టే ఉంది.
ప్రయత్ని అవును అవును
అంటే ఇంకోటి, అందరూ బాగుండాలి భావజాలంలో సరైన జ్ఞానమే ఉంది అని స్టేట్మెంట్ ఇవ్వటం, సరైన జ్ఞానం పొందటానికి ప్రయత్నించే ఒక లైఫ్ స్టైల్ దీంట్లో ఉంది.
అవునవును ప్రయత్ని ఓకే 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 ఇప్పుడు నాకు కరెక్ట్గా అర్థమైంది. బాగుంది, చాలా బాగుంది.
మన మొత్తానికి భావజాలానికి అత్యంత ముఖ్యమైనది అందరూ మనిషి బాగుండటం అంటే ఏంటి, పిల్లల దగ్గర ఈ మొత్తంలో జరగాలి. అయితే గమ్మత్తు ఏంటంటే ఇదేమి ఒక్క రోజులో అనిపించింది కాదు, ఏదో డిస్కషన్ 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 తర్వాత ఈ ఇరవై పదాలతో కూడినటువంటి ఒక నిర్వచనం తయారైంది. ఆ తర్వాత ఎన్ని విధాల ప్రయత్నం చేసినా, నేను నా శక్తి మేరకు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా దీన్ని మార్చుకోవాల్సినంత అవసరం నాకు కనపడలే.
ఓకే.
అయితే ఇది ఒక డాగ్మాటిజమా, మార్చుకోకూడదా అని అంటే తప్పు.
ఓకే. అంటే ఇప్పుడు దాన్ని ఏమంటారు?
We are free thinkers అనేది మర్చిపోకూడదు. సో అందుకని సరైన జ్ఞానం పొందడానికి ప్రయత్నిస్తున్నాం. నేను సర్వజ్ఞుడు కాదు, సర్వజ్ఞత లేదు. అందుకని I'm a human being, error is human.
Okay okay like సనాతన ధర్మం, మా వేదాలు, ఇవన్నీ ఇట్లాంటివి ఏంటంటే ఇంకా అది పర్ఫెక్ట్ ఇంకంతే అన్నట్టుగా ఉంటుంది. బట్ ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ టైప్లో మార్పులు చేర్పులు అనేది
ఇది అట్లా కాదు. ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద కూడా పాపం విపరీతమైన ఆరాధన కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్లోనే సందర్భోచితంగా మనం అమెండ్ చేసుకోవచ్చని చెయ్యాలని ఉంది
యా ఉంది. అది ఇండైరెక్ట్గా ఆరాధన కరెక్ట్ కాదని చెప్తా ఉంది.
అని ఇండైరెక్ట్గా చెప్తాను.
అవును.
అందుకని ఏంటంటే అయితే దానికి ఒక ప్రాసెస్ మార్చుకోవడానికి ప్రాసెస్ చెప్తాను.
హ్మ్.
అందుకని వ్యక్తుల మీద మీద కానీ భావజాలం మీద కానీ ఆరాధన అనేది మానవ సమాజం అందరూ బాగుండే దిశలో ప్రయాణం చేయటానికి తప్పనిసరిగా ఆరాధన ఆవిడ అవరోధం అవుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విషయంలో తప్పదు. అయితే ఒకటి, ఒక పట్టాన
హ్మ్.
ఆరాధనని తప్పు పడుతుంటే మనిషి ఒక విధంగా తట్టుకోలేడు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
ఎందుకని ఆరాధనకి అప్పటికే వశుడై ఉన్నాడు.
యాహ్! అవును.
అందుకనే మనం ఈ కాన్సెప్ట్ను కూడా అతి చిన్నపిల్లల్లోనే ప్రయత్నిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అయితే పెద్దవాళ్ళల్లో ప్రయత్నించే క్రమంలో అవతల వాళ్ళు ఇరిటేషన్ ఫీల్ అయినా మనం ఆ లైఫ్ స్టైల్లో ఉన్నాం కాబట్టి మనం ప్రశాంతత కోల్పోం.
హ్మ్. హ్మ్. ఓకే. అలాగని స్మార్ట్‌గానే ఉంటాం. <chuckles> అలాగే స్మార్ట్‌గా గూడా ఉంటాం. ఆ!
At the same time మేధస్సు యొక్క స్థాయి కుదించబడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ! <chuckles> లైక్ అది. లైక్ అంటే చాలామంది ఏంటంటే ఇతను మంచివాడంటే గనక అలా మంచిగా ఉంటూ ఎవ్వరిని అంటే లైక్ అంటే ఒక మంచివాడు అనే దానికి ఎట్లా ఉందంటే సార్, వాడు బలహీనుడు, మనం ఏమైనా చేయొచ్చనే పాయింట్‌లో ఉంటున్నారు జనం. అంటే, అంటే జనం అంటే అందరు కాదు. చాలామంది ఇప్పుడు మంచివాడు ఎవరిని ఏమండు, చాలా మంచిగా తన పని తను చూసుకుంటూ ఉంటాడు.
కొంతమంది
ఇట్లా అంటే అతను వచ్చేసరికి అతను ఒక శక్తిహీనుడు అన్నట్టుగా ఉన్నారు. ఆ థాట్ అలా ఉంటుంది. బట్ అందరూ బాగుండాలి సంబంధించిన లైఫ్ స్టైల్ ఉండేవాళ్ళు మంచిగా ఉంటారు. అదేవిధంగా చాలా ఇంటెలిజెంట్, షార్ప్‌గా ఉంటూ ఉండాలి. అలా ప్రయత్నిస్తూ ఉంటూ ఉంటారు.
ఇప్పుడు
ఉండాలని ఆ!
సరైన జ్ఞానం పొందడానికి ప్రయత్నించే క్రమంలో తన గురించి ఉంది, ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా తెలుసుకోవాల్సింది ఎప్పుడు ఉంటుంది.
హ్మ్. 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 అవును.
సమాజం గురించి
హ్మ్.
అందరూ బాగుండాలి, మనిషి సమాజం బాగుండే దిశలో ప్రయాణించాలి.
హ్మ్.
సమాజం గురించి సరైన జ్ఞానం.
హ్మ్.
సో సమాజంలో ఇప్పుడు పరిస్థితులు ఏమిటి, చట్టాలు ఏమిటి, సిస్టమ్ ఏంటి, ఆర్థిక వ్యవస్థ ఏంటి, రాజకీయ వ్యవస్థ ఏంటి, ఇట్లాంటి అన్ని సిస్టమ్స్ని సమాజం అంటే మానవ సమాజాన్ని గుర్తుపెట్టుకోవాలి, అది మర్చిపోకూడదు.
హ్మ్. ఆ! యెస్.
అందుకని ఇది ఏమిటి అని వచ్చినప్పుడు దీంట్లో మార్పులు ఏం జరగాలి, గతం ఏంటి, వర్తమానం ఏంటి, ఇక్కడ కూడా ఆరాధన పనిచేస్తోంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. <chuckles> అవును.
రామాయణ మహాభారతాల్లో సపోజు కృష్ణుడిని తీసుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
కృష్ణుడికి ఆ టైంలో యుద్ధం వినా మార్గం కనపడలా.
హ్మ్.
కురు కౌరవులకి పాండవులకి యుద్ధం జరిగితేనే ధర్మ సంస్థాపన జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని లాజిక్, అతని యొక్క అప్పటికున్నటువంటి వ్యవస్థలో
అప్పుడు ఆహ్, ఆహ్, అదే ఉంది.
ఆ అప్పటికున్నటువంటి సిస్టమ్స్లో అదే.
ఓకే.
అంతేగాని ప్లెబిసైట్ కానీ రెఫరెండం కానీ లేదప్పటికి, ప్రజాస్వామ్యం కానీ లేదు.
ఆ! అవును. ఆ!
పరి కౌరవులు పరిపాలించాలా, పాండవులు పరిపాలించాలా, ఈ రాజ్యానికి ఎవరు అర్హులు అంటానికి ప్లెబిసైట్ అనే ఆలోచన కృష్ణుడు చేయలేదు.
హ్మ్. హ్మ్.
యుద్ధమే పరిష్కారం అనుకున్నాడు.
యాహ్!
సో అట్లాగే రాచరిక వ్యవస్థలో కొన్ని జరిగినాయి. కానీ మనం ఆ యొక్క ఇప్పుడు సమాజాన్ని అప్పటి సమాజాన్ని బేరీజ్ వేసుకునే క్రమంలో, అర్థం చేసుకునే క్రమంలో, సరైన జ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నించే క్రమంలో, పనిచేసే క్రమంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం.
హ్మ్.
అప్పుడు పరిస్థితి ఇప్పుడు లేదు కదా,
అవును. అలాగే మనం వీలైనంత మటుకు లైక్ ఒక్కొక్కసారి అంటే నాకు అనిపించింది చెప్తున్నాను. ఆహ్, కృష్ణుడు గాని, రాముడు గాని ఇలా చేశాడు, ఇలా చేయకూడదు, ఇలా చేసి ఉండాల్సింది అని చ అంటే ఇప్పుడున్న రూల్స్, ఇప్పుడున్న ప్రవర్తన, ఇప్పుడున్న మనసు అదే ఆహ్, మనుషుల ప్రవర్తన, ఆహ్, ఇప్పుడున్న లాస్ దీని ప్రకారంగా ఆలోచిస్తూ అప్పుడు జరిగిన ఏదైతే ఇన్సిడెంట్లు ఉంటాయో వాటిని తప్పు పట్టడం కానీ రైట్ అనడం కానీ అంత కరెక్ట్ కాదు.
అవసరం లేదు.
ఆ! అయిపోయింది అదంతా.
అది గతం కదా, అయిపోయింది. అయితే ఒకటి దాని నుంచి మంచిగా ఉన్న ఉంటే స్వీకరించచ్చు.
అంతే.
అప్పుడు ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఆ పని చేశారు, ఓకే, ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఆ పని చేశారు.
అంతే.
రాముడు ఆ పరిస్థితిలో శంభకుడిని చంపాడు, లేకపోతే సీతని సైలెంట్గా లక్ష్మణుడి చేత అరణ్యాసాన్ని అరణ్యవాసాన్ని పంపించేశాడు.
ఆ! ఆ! యాహ్!
ఎందుకని ఎవరో ఆవిడ యొక్క శీలాన్ని తప్పుపట్టారని.
అవును.
అప్పటికున్నటువంటి ధర్మశాస్త్రాలు, రూల్స్, చట్టాలు వాటి ప్రకారం రాముడు తప్పు చేశాడని ఇప్పుడు మనం అనటం కరెక్ట్ కాదు.
ఆ! అది. అది. ఎందుకనంటే ఇప్పుడు మనం ఈ పరిస్థితుల్లో ఉన్నాం, ఈ లాస్‌లో ఉన్నాం, ఈ ఈ ప- ఇదిలో ఉన్నాం. సో కాబట్టి అప్పుడు అప్పట్లో రాముడు అలా చేశాడు, అది రాంగ్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా మనం ఆలోచించి అప్పుడు రాంగ్ అనడం కరెక్ట్ కాదు. అండ్ అది కూడా ఒకళ్ళు ఎవరు రాసింది, అది ఒకళ్ళు రాసింది అక్కడ కొన్ని రాసుండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు, చాలా జరిగి ఉండొచ్చు.
రాంగ్
మనం అనవసరంగా ఏది అనకూడదు.
అది ఎన్నో మార్పులు చేర్పులు జరిగి ఉండొచ్చు.
అది.
ఇప్పుడు శంభుకోత కానీ కొన్ని ఇవి కానీ అది కారణాలేంటి, నిజంగా అప్పుడు ఏం జరిగింది, దాని కల్పితాలు ఏం జరిగినాయి, ఎన్నో అంశాలు.
హ్మ్.
ఈ చరిత్ర చరిత్ర అనేదే అసలు ఎస్పెషల్లీ భారతదేశంలో పౌరాణిక మహాభారతం కానీ రామాయణం కానీ ఇవి చరిత్ర పుస్తకాలు కాదు, కావ్యాలు. అవి కవి రాసినటువంటి కావ్యాలు.
ఓకే. అయితే
దాంట్లో ఇమాజినేషన్,
హ్మ్. ఓకే.
ఆహా ఊ ఊహలు ఇవన్నీ కలిసిపోయినాయి.
అంతే. హ్మ్. హ్మ్.
అది చరిత్ర కూడా అయ్యి ఉండొచ్చు, కాదంటలా.
ఆ!
కానీ చరిత్ర భాగం ఎంత, దాంట్లో కల్పితం ఎంత, ఊహలు ఎంత, ఇప్పుడు తేల్చడం అనేది అంత మంచిది సరైనది కాదు.
సో ఇప్పుడు మరి తేల్చడం సరైంది కాదు కాబట్టి దాన్ని అలా అబ్జర్వ్ చేసి నాస్తికులు కానీ ఆస్తికులు కానీ దాన్ని అబ్జర్వ్ చేసి ఉంచడం చాలు, అంతే తప్పించి దానికి భావోద్రేకాలు ఆహ్, ఇ- ఇలాంటివన్నీ అంత, లేకపోతే ఆరాధన హై ఎండ్లో ఉండడం, లేదా ద్వేషం అనేది చాలా హై ఎండ్లో ఉండడం, రాంగ్ అయిపోయింది.
అందుకనే వెరీ స్టార్టింగ్ నుంచే ఈ డెఫినేషన్ వల్లనే మనిషిని మౌల్డ్ చేయటం వల్లే సమాజం రైట్ డైరెక్షన్లోకి వెళ్ళటానికి కాస్త అవకాశం ఉందని మన ఆలోచన, మన ప్రతిపాదన.
ఓకే. ఇప్పుడు మీరు మాట్లాడారు కదా, అలాగే నాతో పాటు ఒకవేళ ఆడియన్స్ ఎవరైనా కానీ నచ్చి ఇలా కూర్చుని మీకు నచ్చిన విషయాలు, అంటే నా సమాజం బాగుపడడానికి సంబంధించింది కానీ ఏదైనా మంచి విషయాలకు సంబంధించింది ఒకవేళ మాట్లాడాలనుకుంటే కనుక ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, బెటర్ వాట్సాప్ చేయండి. సో మీ సంబంధించిన ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు అనేది నాకు కొంచెం చెప్పండి. సో ఇలాగే రావు గారు లాగానే మీరు కూడా కూర్చుని మనం కాసేపు మాట్లాడుకుందాం. టాపిక్ ఏదైనా ఉండొచ్చు, ఏమంటారు?
మొత్తానికి అత్యంత క్లిష్టమైనది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అందరూ చర్చల్లో కానీ ప్రసారాల్లో కానీ observe, don't come to conclusion, observe, peace పీస్ఫుల్గా అబ్జర్వ్ చేయి.
Main observation.
కంక్లూజన్కి రావటం ఎట్లాగనేది సరైన జ్ఞానం ఎట్లా సంపాదించడం అనేది దాంట్లో వస్తుంది.
అవును,
ఆ సబ్జెక్టు మనం ఇంకోసారి విడిగా మాట్లాడుకుందాం.
okay okay thank you sir.
Thank you,
<laughs> Okay, bye.
bye.